హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో మామిడికాయతో chitrannam ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక mamidikaya తీసుకొని బాగా నీట్గా వాష్ చేసేసి ఈ విధంగా తురుముకోండి. కొంతమంది గ్రైండ్ చేసి కూడా వేస్తారు పీసెస్గా కట్ చేసుకొని, కానీ ఇలా తురుముకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి మొత్తం ఈ విధంగా నీట్గా తురిమేసుకోండి. తురుముకున్న తర్వాత ఇప్పుడు మనము chitrannam ప్రిపరేషన్ చూద్దామండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్లు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేయండి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత పల్లీలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. పల్లీలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకొని పల్లీలు కొంచెం వేగాక కొంచెం పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఈ పచ్చిశనగపప్పు మినపప్పు మనకు చిత్రాన్నంలో మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి అండి, ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. వీటిని బాగా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. పల్లీల్ని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. తర్వాత ఇందులోకే కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసి కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. పచ్చిమిర్చి కొంచెం మనకు ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసేసి బాగా కలిపేసేసేయండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే తురిమి పెట్టుకున్నాం కదండి mamidikaya తురుము, ఆ తురుము మొత్తాన్ని ఇందులో వేసేసేయండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను నేను ఇక్కడ. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి. ఈ మామిడి తురుము మొత్తం బాగా కలిసేలాగా కలిపేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు అలాగే ఉడకనివ్వండి. ఈ మామిడి పండు కొంచెం అలా మనకు ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది చిత్రాన్నంలోకి. అంతేనండి, ఒక త్రీ మినిట్స్ తర్వాత మనకు chitrannam గుజ్జు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న వైట్ రైస్ని మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకు chitrannam రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. మనకు సమ్మర్లో ఇప్పుడు మామిడికాయలు బాగా ఎక్కువగా దొరుకుతాయి కదా, కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.